కోనసీమ జిల్లా కేంద్రంలో కోకోనట్ బోర్డు ఏర్పాటు చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని Amalapuram ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు అన్నారు. భారతీయ కిసాన్ సంఘం ఆధ్వర్యంలో అఖిల భారత కొబ్బరి రైతుల సదస్సు అమలాపురంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోనసీమలో కొబ్బరి ఆధార పరిశ్రమల ఏర్పాటు వల్ల ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ఎమ్మెల్యే అన్నారు. ఇక కొబ్బరి నూనెలో కోనసీమ ప్రాంతంలో కల్తీ జరుగుతోందని తన దృష్టికి వచ్చిందని, దాని నివారణకు రేపటి నుంచే కృషి చేస్తారని చెప్పారు. కోనసీమలో ఉన్న కోకోనట్ ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీలకు స్టార్టప్ ఇవ్వాలని ఎమ్మెల్యే కోరారు.
కొంతమందితో మాట్లాడాను. వాళ్ళు రోజుకి 7,000 నుంచి 10,000 వరకు సంపాదించుకుంటున్నామని కూడా చెప్పారు. నాకు అప్పుడే అనిపించింది, ఇక్కడ మార్కెటింగ్ ఉన్నది, ముడి సరుకు ఉన్నది, కొబ్బరి ఆధారిత పరిశ్రమే కాబట్టి ఇది ప్రతి ఇంటికి ఇండస్ట్రీ ఉండాలనిపించింది నాకు. అదే విషయాన్ని ఇక్కడ కూడా చర్చించారు కాబట్టి చాలా మంచి విషయం. దీన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలా. ఇవన్నీ జరగాలి అంటే మన జిల్లా కేంద్రంలో కోకోనట్ బోర్డు ఉండాలి. ఈ విషయం కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన విషయం. అలాగే ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ కంపెనీలు కూడా కొన్ని అల్లవరంలో జరుగుతున్నాయి, చాలా వరకు పెట్టారు. వీటికి స్టార్టప్ స్టేటస్ ఇవ్వాలన్నది చర్చగా పెట్టారు, చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే వీటికి స్టార్టప్ ఇస్తారో అప్పుడు మాత్రమే విదేశాలకి కొబ్బరి ఉత్పత్తులు ఎగుమతి చేయడానికి అవకాశం వస్తుంది. ఇది చాలా మంచి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ.